తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో రచయిత గాయకునికి ఘన సత్కారం. విజయవాడ తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వివిధ రంగాల్లో నిష్ణాతులైన పలువురును గుర్తించారు. విజయవాడ ఠాగూర్ గ్రంథాలయంలో నిర్వహించిన బృహత్తర కార్యక్రమంలో ఈ మధ్య జరిగిన విజయవాడ బుడమేరు వరద గల్లంతు గురించి, ఆ సాధక బాధల గురించి పాట రచించి తనే సొంతంగా పాడి కవులందరినీ శోక సముద్రంలో నింపారు. ఆ గల్లంతు కంటికి కనిపించినట్లు ఇప్పుడే మన ముందర జరిగినట్లు పాట పాడి అందరి మనసులు దోచుకున్న గుండ్లూరు సుబ్రహ్మణ్యంకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ జ్ఞాపికను, మెమోంటోను అందజేశారు. దుస్సాలువ, గజమాల, వేద పండితులతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంస్థ జాతీయ చైర్మన్ డాక్టర్ యువి రత్నం, జాతీయ కన్వీనర్ డాక్టర్ ధనాసి ఉషారాణి, తెలుగు శాఖ అధిపతి డాక్టర్ బాలచందర్ సారే, డాక్టర్ చివుకుల సాంబశివరావు పాల్గొన్నారు.